నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు వెంకటరాములు. ఈ వీడియోలో మనం డిగ్రీ ఎగ్జామ్స్ అనేటటువంటి వన్ త్రీ ఫైవ్కి సంబంధించినటువంటి రెగ్యులర్ బ్యాక్లాగ్ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఎప్పుడు ఉంటాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అనేటటువంటి దాని గురించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ఈ వీడియోలో ఆ, ఈ కంటెంట్ ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని సిలబస్లు మారినాయి కదా, ఇప్పటి నుంచి ముందే తెలుసుకుంటారు అనేటటువంటి కాన్సెప్ట్తో చెప్పడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ తెలుగు ఎగ్జామ్స్ ఎవరైతే ఉంటాయో అవి ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి, అంటే ఫస్ట్ సెమిస్టర్కి సెకండ్ సెమిస్టర్కి మారడం జరిగిందనమాట. సో ఫస్ట్ సెమిస్టర్కి ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది, సెకండ్ సెమిస్టర్కి సెకండ్ సెమ్ టైంలో ఇంప్లిమెంట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే బ్యాక్లాగ్ సెకండ్ సెమిస్టర్ రాస్తుంటారో, బ్యాక్లాగ్ ఫస్ట్ సెమిస్టర్ రాస్తుంటారో వాళ్ళకు ఆ, పాత మోడల్ ఓల్డ్ సిలబసే ఉండడం జరుగుతుందనమాట. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిగ్రీ ఎవరైతే జాయిన్ అయినారో twenty twenty five twenty twenty six బ్యాచ్తో వారికి మాత్రమే కొత్త సిలబస్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఏడు యూనివర్సిటీలు డిగ్రీని ప్రొవైడ్ చేస్తున్నాయి అఫిలియేటెడ్గా. సో ఒక ఆ, కోటి ఉమెన్స్ కాలేజ్ మాత్రం ఆ, యూనివర్సిటీ కాలేజ్ మాత్రమే ఉంటుంది. మిగిలిన ఆరు యూనివర్సిటీలు ఏవైతే ఉస్మానియా యూనివర్సిటీ, ఓయూ, అట్లాగే పియు మరియు ఎంజియు, అట్లాగే కేయు, ఎస్యు, టియు, ఈ యూనివర్సిటీలు ఆరు యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో డిగ్రీకి సంబంధించినటువంటివి అఫిలియేటెడ్గా ఉండేటటువంటి రెగ్యులర్ అటానమస్ కాలేజీలు కావచ్చు, జనరల్ కాలేజీ వాళ్ళ నుంచి ఎగ్జామ్స్ అనేటటువంటివి చూద్దాం. ఎప్పుడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో ఓయూకు కేయూకు ముందు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది డిగ్రీకి సంబంధించి. సో ఓయూ ఏ టైంలో ఉంటుందో ఒక పది రోజులు అటు ఇటుగా పీయూకి కూడా ఉంటాయి. సో ఎస్యూకు చాలా చివరిగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది, ఏ, లేట్గా జరుగుతుంటాయి. సో ప్రతిసారి అట్లాగే ఉంటుందని ప్రిడిక్ట్ చేయలేము మనం. కానీ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఈ సంవత్సరం వన్ త్రీ ఫైవ్కు సంబంధించి ఆ, నవంబర్ డిసెంబర్లో జరగడం జరుగుతుంది. అంటే నవంబర్లో ఖచ్చితంగా ఎగ్జామ్ ఫీ నోటిఫికేషన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. అట్లాగే డిసెంబర్లో ఎగ్జామ్స్ అనేటటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఆ, మీకు ఎగ్జామ్స్ అనేటటువంటి కంప్లీట్గా ఓయూకు మరియు కేయూకు అయిపోయేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మిగిలిన ఎస్యు అటువంటి యూనివర్సిటీలకు కొంచెం లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పీయూకు కూడా డిసెంబర్లోనే అవుతుందని గుర్తుంచుకోండి. ఆ, తెలుగుకు సంబంధించినటువంటి పీడిఎఫ్ని మీకు టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేసిన. ఆ, మీకు ఏదైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అయితే బ్యాక్లాగ్ వాళ్ళు వన్ త్రీ ఫైవ్ రాస్తూ టూ ఫోర్ సిక్స్ కూడా రాయొచ్చా అనేటటువంటి డౌట్ ఉంటుంది కదా కొంతమందికి. ఎగ్జామ్ నోటిఫికేషన్లో అట్లా రాయాలంటే మీకు వన్ టైం ఛాన్స్ అటువంటి అవకాశం ఇస్తుంటారు కదా, ఇన్స్టాంట్ సప్లీ అటువంటి అవకాశం యూనివర్సిటీని బట్టి చేంజ్ ఉంటుంది. సో రెగ్యులర్ బ్యా టూ ఫోర్ సిక్స్ అనేటటువంటి టూ ఫోర్ సిక్స్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడే రాసేటటువంటి అవకాశం ఉంటుంది. టూ ఫోర్ సిక్స్ ఎగ్జామ్స్ అప్పుడే వన్ త్రీ ఫైవ్ కూడా అవకాశం ఇస్తారు. కానీ వన్ త్రీ ఫైవ్ ఎగ్జామ్స్ అప్పుడు టూ ఫోర్ సిక్స్ అనేటటువంటిది అవకాశం ఆ, తక్కువ సాలరీ, అసలు అవకాశమే ఉండదు. సో దానికి సంబంధించి వన్ త్రీ ఫైవ్ రెగ్యులర్ ఉంటాయి, బ్యాక్లాగ్ ఉంటాయి అనేటటువంటిది గుర్తుంచుకోండి. మీకు ఏదన్నా ఎగ్జామ్ పర్పస్గా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.